హాయ్ అండి, ఇవాళ మనం చిట్టి గారెలు తయారు చేసి చూసేద్దాం రండి. దీనికి మనం హాఫ్ కిలో మినప్పప్పు, 2 గుప్పెళ్ళు rice తీసుకొని 4 అవర్స్ నానబెట్టుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మినప్పప్పులో ఒక డ్రాప్ వాటర్ కూడా వేయకుండా మనం మిక్సీ పట్టాలి. చూడండి, ఆనియన్స్ సన్నగా పీసెస్ చేసుకోవాలి. అల్లం, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా కొత్తిమీర మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం సన్న సన్న సన్నగా కట్ చేసుకోవాలి. మొత్తం పెద్ద పెద్దగా కట్ చేసుకోకూడదు. సన్న పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత పిండిలో మనం జీలకర్ర ఇంకా సాల్ట్ వేసుకున్నాము. ఈ స్టేజ్లో వేసే మాట అయితే సోడా కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు చూడండి, అది ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇంకా వంట సోడా, సాల్ట్ మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. మనం ఆ పిండిని మొత్తం కొంచెం కూడా వాటర్ లేకుండా చేసుకోవాలి. మొత్తం చేసుకొని మొత్తం ఒక కవర్ పెట్టుకొని తడి చేత్తో చేసుకుంటూ ఇలా గారె షేప్లో ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత హోల్ చేసుకొని మధ్యలో హోల్ చేసుకుంటే చిట్టి గారెలు అంటారు దీన్ని. చిట్టి గారెలు చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం 4 o'clock స్నాక్స్గా కూడా మనం ఇలా చేసుకోవచ్చు. దీంట్లో కాంబినేషన్ నాటుకోడి కూర లేకపోతే నార్మల్గా చికెన్ కర్రీ చేసుకున్న చాలా బాగుండిద్ది. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి వడలు ఇలా చేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వడల్ని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ రౌండ్ షేప్లో చేసుకొని మధ్యలో చూడండి గారెల్ని మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎలా ఫ్రై అవుతున్నాయో మన చిట్టి గారెలు అనేవి. ఇది అలా సన్నని మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. పొరపాటును కూడా మనం హై ఫ్లేమ్ మీద పెట్టకూడదండి. ఇది ఇలా గారెలు చేసి పెడితే పిల్లలకి ఎంతో బలం, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా అప్పుడప్పుడు చేస్తే డిఫరెంట్గా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, మనం వడలు అనేవి బాగా ఫ్రై చూడండి, వడలు అనేవి ఫ్రై అయిపోయి మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు చూడండి, మనం చికెన్ ఒక 700 గ్రామ్స్ తీసుకున్నాం. ఇది మనకి వడల కాంబినేషన్లోకి కర్రీ చాలా బాగుండింది. ఇప్పుడు ఈ చికెన్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ పసుపు, నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల కారం, కారం తర్వాత కావాల్సినంత మనకు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసాను. కారం కూడా సేమ్ 2 టేబుల్ స్పూన్, ఇంకా సాల్ట్ కూడా 2 టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ మాత్రం 1.5 టేబుల్ స్పూన్ వేసాను. ఇది మొత్తం ఇప్పుడు ఈ మసాలాస్ అనేది మనకి చికెన్కి మ్యారినేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. కొంచెం మసాలా కూడా వదిలిపెట్టకూడదు. మొత్తం మసాలా మొత్తం పీసెస్కే అంటాలి. కాబట్టి ఇది మొత్తం వేసిన తర్వాతే మనం దీంట్లోకి పెరుగు అనేది వేయాలి. నేనైతే 3-4 టేబుల్ స్పూన్ పెరుగు వేస్తున్నాను. నేను కర్రీ మొత్తం పెరుగుతోనే వండుతాను, ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయను. అందుకని నేను కొంచెం ఎక్కువ పెరుగు తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు పెరుగు లేకపోతే పర్వాలేదు, పెరుగు లేకుండా కానీ ఈ కర్రీ చేయవచ్చు. నెక్స్ట్ పెరుగు వేసిన తర్వాతే గరం మసాలా అనేది మనం యాడ్ చేయాలి. చూడండి, మొత్తం ఇలా ఈ పీసెస్కి మొత్తం పట్టాలి గరం మసాలా అనేది. నెక్స్ట్ మనం దీంట్లోకి పుదీనా ఇంకా కొత్తిమీర అనేది వేస్తాము. ఇదే దీని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్. పుదీనా వేస్తే చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా వచ్చింది. అందుకని కంపల్సరీగా నేనైతే పుదీనా వేస్తాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా ఎలా వచ్చిందో, అప్పుడు నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్ తీసుకుని దీంట్లో బాగా ఒక 3 or 4 table spoon oil వేసాను. దాని తర్వాత లవంగా, చెక్క, యాలకులు అనేది ఒక 2 లవంగాలు, 2 చెక్కలు, ఒక 3 యాలకులు తీసుకున్న తర్వాత దాంట్లోకి మనం ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం కంపల్సరీగా మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, మరీ బిర్యానీ అంత బ్రౌన్ రాకూడదు. ఇప్పుడు కూడా ఈ స్టేజ్లో కూడా మనం ఒకటే అంటే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం యాడ్ చేసాం కదా. నెక్స్ట్ ఒక 2 టమాటోలు అనేది కట్ చేసి వేసుకున్నాను. టమాటోలు అనేది మగ్గిన తర్వాతే మనం చికెన్ పీసెస్ అనేది యాడ్ చేయాలి. అప్పుడే మన కర్రీ చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది మగ్గక ముందే మనం చికెన్ పీసెస్ని మాత్రం యాడ్ చేయకూడదు. చూడండి, నా పీసెస్ అనేది మగ్గాయి. నెక్స్ట్ దాంట్లోకి టమాటో పీసెస్లోకి నేను ఈ చికెన్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పడతాయి, కానీ నేను మాత్రం వేయలేదు. ఇప్పుడు కొంచెం గరం మసాలా ఇంకా కారం నాకు కొద్దిగా పట్టిద్ది అనిపించింది. నెక్స్ట్ దీన్ని 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టి ఆఫ్ చేసేయాలి. ఫ్రెండ్స్, మన చిట్టికాడ kodi kura రెడీ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేసి చెప్పండి.